Welcome to my channel. Please subscribe my channel. All notifications కూడా ఆన్ చేసుకోండి, నా అన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఫస్ట్ ఇలాంటి మనం ఒక క్లాత్ తీసుకోవాలి, దాన్ని నీట్గా ఐరన్ చేయాలండి. ఇది మన ఓల్డ్ బ్లౌజు. సో కటింగ్ చేసేటప్పుడు 2 ఫోల్డింగ్ మీద తీసుకుంటాం. ఫస్ట్ మనం ఒక స్ట్రైట్ లైన్ చేసుకుంటున్నామండి, మనకి క్లాత్ స్ట్రైట్గా ఉండడానికి. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నామండి. సో ఏదైతే మనము క్లాత్ని ఫోల్డ్ చేయడానికి బ్యాక్ పార్ట్ని, సో చూడండి ఇప్పుడు ఇది మన ఓల్డ్ బ్లౌజ్ కదండి. సో మనం టేప్ లేకుండా కట్ చేస్తున్నాం కదా. సో ఫస్ట్ వీడియోలో చూపించిన విధంగా మనం బ్లౌజ్ని అయితే మర్చుకోవాలండి. సో చూడండి, నీట్గా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. మనం ఈ బ్లౌజ్ని అయితే సెకండ్ మార్కింగ్ దగ్గర ఉంచాలండి. చూడండి, సో మనం అక్కడ మార్క్ చేసుకోవాలి chest loose, arm loose, so shoulders. చూడండి, షోల్డర్స్ దగ్గర చేసుకుంటున్నాను. సో ఇవి మన మార్కింగ్స్ అండి. ఇవి వచ్చేసి మనం నెక్ అండి. ఇది జస్ట్ బ్రీఫ్గా నేను చేస్తున్నాను, తర్వాత మీకు నీట్గా చూపిస్తాను చూడండి. ఈ మార్క్స్ అన్నిటిని మనం నీట్గా స్ట్రైట్ లైన్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను 3 వేళ్ళతో ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేస్తున్నానండి. మీరు టేప్తో అయినా సరే 2 ఇంచెస్ మార్క్ చేసుకోండి ఎక్స్ట్రా. సో చూడండి, టేప్తో కూడా చూపిస్తున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయిందండి. 3 ఫింగర్స్ లేదా టేప్తో చూడండి స్ట్రైట్ మార్క్ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే నేను షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నానండి. సో మెయిన్ మార్కింగ్ చేసుకున్నాను కదా, సో దాన్ని స్ట్రైట్ లైన్ అయితే చేసుకుంటున్నాను. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి, ఖర్చు పోతుంది కదా మనకు. సో అదే కుట్లలోకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్. చంక భాగం దగ్గర కూడా మనము ఒరిజినల్ మార్కింగ్ చేశాను కదా, సో ఒక పావించ్ లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి, మనకు అది కూడా స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ షోల్డర్స్ వెడల్పు మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. సో మనకి షోల్డర్స్ ఎంత ఉండాలి అనేది. సో ఇవి అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో చూడండి, ఇప్పుడు చంక భాగం నేను లైన్ చేసుకుంటున్నాను, ఒక పావించ్ పైకే పెట్టుకుంటున్నాను. చూడండి, ఇదైతే మనకి చంక లూజు. సో ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ డీప్ చూడండి, ఇది ఒరిజినల్ మార్కింగ్ నెక్ డీప్ ఒక పావించ్ పైకి పెట్టాను. సో మనము తిప్పేసినప్పుడు అంటే స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో దీన్ని అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను షోల్డర్ నుంచి నెక్ డీప్ వరకు. సో చూడండి, ఇక్కడ మార్కింగ్ మనకి లైట్గా ఉంది కదండి. సో నేను వేరే మార్కింగ్తో చేస్తాను చూడండి. ఇవి మనకు మార్కింగ్స్ వచ్చాయి కదా. చూడండి, ఇప్పుడు మన మార్కింగ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూద్దాము. ఫస్ట్ లెంత్ చూద్దాం చూడండి. సో మనం సెకండ్ మార్కింగ్ నుంచి మనకు షోల్డర్ మార్కింగ్ వరకు కరెక్ట్గా వచ్చిందండి.
సో చూడండి, మనకి నెక్ డీప్ కూడా కరెక్ట్గానే ఉంది. ఒక పావించ్ ఎక్స్ట్రా కదండి, సో పావించ్ ఎక్స్ట్రా ఉంది. సో చూడండి, మనకి చంక భాగం కూడా ఇది ఒరిజినల్ మార్కింగ్ ఒక పావించు లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కదండి. సో అది. సో చూడండి, మనకు నెక్ డీప్ కూడా చూడండి, షోల్డర్స్ ఎంత ఉంది అన్నది ఇంకొకసారి చూపిస్తున్నా, అది మార్కింగ్ లైట్గా ఉందనేసి. సో చూడండి, మనకైతే కరెక్ట్గా ఉన్నాయండి కొలతలన్నీ. టేప్తో చేసే కొలతల కన్నా ఇవి మనకు చాలా నీట్గా ఫినిషింగ్ ఉంటుందండి బ్లౌజు. సో ఇక్కడ నేను ఆర్మ్ రౌండ్ కోసం అయితే మార్కింగ్ చేస్తున్నాను అండి. ఇక్కడ 1 ఇంచ్ పెడుతున్నాను చూడండి. సో 1 ఇంచ్ దగ్గర మార్క్ చేస్తున్నాను, లేదా ముప్పావు ఇంచ్ అయినా ఓకే. సో చూడండి, ఇలాంటి ఒక కర్వ్ స్కేల్ ఉంటే ఈజీగా మనకు చంక రౌండ్ అనేది వస్తుంది. సో చూద్దామండి మన ఓల్డ్ బ్లౌజ్ యొక్క చంక రౌండ్ ఎలా ఉందో. చూడండి ఎంత ఉంది. సో 7.75 వచ్చిందండి. సో నేను కూడా సేమ్ చూడండి, మన ఒరిజినల్ మార్క్కి కరెక్ట్గా వచ్చింది చూడండి, 7.7. సో ఇప్పుడు నేను బ్యాక్ నెక్ రౌండ్ తీస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక పావించ నేను మార్క్ చేస్తున్నాను. సో నాకు నెక్ రౌండ్ చేస్తున్నాను చూడండి, కర్వ్ స్కేల్తో అయినా చేసుకోండి ఓకే. ఇక్కడ నేను ఒక 1 ఇంచ్ మార్క్ చేస్తున్నానండి బ్యాక్ టక్ కోసం ఇది. సో ఎక్స్ట్రా 1 inch mark చూడండి. ఇక్కడ బ్యాక్ టక్స్ కోసం నేను ఇక్కడ 4.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేస్తున్నాను. సో చూడండి, లెంత్ వచ్చేసి 4 ఇంచ్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలుపుకోవాలి. సో చూడండి, ఈ మార్కింగ్కి మనం అటువైపు ఒక హాఫ్ ఇంచు, ఇటువైపు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. మనం 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ సరిపోతుంది. సో హాఫ్ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటే సో ఇది మనకి బ్యాక్ టక్ అండి. సో ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ వచ్చేసింది కదా. సో నీట్గా కట్ చేసుకోవాలి. చాలామందికి టేప్ కొలతలు అర్థం కావు కదండి, కన్ఫ్యూజన్ అవుతుంటారు. సో ఇలా ఓల్డ్ బ్లౌజ్ నుంచి కటింగ్ చేయడం అనే మెథడ్ చాలా ఈజీగా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది, మనకు బాడీ ఫిట్టింగ్ ఉంటుంది. సో టేప్ కొలత వచ్చేసి మనకు ఆది బ్లౌజులు లేని వాళ్ళు, సో కొత్తగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలనే వాళ్ళు బాడీ మెజర్మెంట్ ఇస్తారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ చూద్దామండి. ఈ క్లాత్ నేను 4 ఫోల్డింగ్ చేశానండి. సో ఓల్డ్ బ్లౌజ్ నుంచి మనం ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక పావించ్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలండి. సో చూడండి, ఇదైతే మనం ఓల్డ్ బ్లౌజ్ అయితే చూడండి నేను ఎలా పెడుతున్నా, బ్యాక్ నుంచి పెడుతున్నా చూడండి. సో చాలా ఈజీగానే ఉంటుంది.
చూడండి, సో షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఆర్మ్ డౌన్ దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇవన్నీ మనకి ఒరిజినల్ మార్కింగ్. సో లూజ్ కూడా మార్కింగ్ చేశాను. సో చూడండి, ఫస్ట్ ఇవి మార్కింగ్ కలుపుకోండి ఫస్ట్. ఇవైతే మనకు అన్ని ఒరిజినల్ మార్కింగ్. చూడండి, ఆర్మ్ డౌన్ కొంచెం ఎస్ షేప్ వచ్చేలాగా డౌన్ చేసుకోండి, ఒక పావించ్ ఎక్స్ట్రా మార్కింగ్కి. సో ఇది ఖర్చులోకి పోతుంది కదండి, సో అందుకనేసి సేమ్ మనం ఒరిజినల్ మార్కింగ్ ఎలా చేసామో అలా. ఇప్పుడు ఎక్స్ట్రా కదండి, ఎక్స్ట్రా కోసం నేను 3 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇంతే అండి, ఎక్స్ట్రా మార్కింగ్ కూడా మనం నీట్గా కలుపుకోవాలి. సో మార్కింగ్స్ అన్నీ అయిన తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. మనం ఎక్స్ట్రా పెట్టాం కదండి, అక్కడ నుంచి మాత్రమే కట్ చేసుకోవాలి. సో ఇంతే హ్యాండ్ కటింగ్. సో మార్కింగ్ దగ్గర నేను ఒక టక్ అయితే పెడుతున్నాను చూడండి. సో ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి. సో ఇలా పెడితే స్ట్రైట్ కటింగ్ అవుతుందండి. సో ఇలా పెడితే క్రాస్ కటింగు. ఇదైతే నేను క్రాస్ కటింగ్ బ్లౌజే చేస్తున్నానండి. సో ఫస్ట్ మనం ఒక 2 ఇంచ్ ఉండేలాగా బ్యాక్ పార్ట్ని మర్చుకోవాలి. సో చూడండి, 2 ఇంచెస్ మర్చుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేద్దాము. యాజ్ టీజ్ అండి, ఇది మార్కింగ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఫస్ట్ మార్క్ చేసుకోండి. సో ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ అయితే మనకి డిఫరెంట్గా ఉంటుంది కదండి, సో అందుకనేసి నేను ఫ్రంట్ నెక్ అయితే తీయట్లేదు. సో చూడండి, జస్ట్ మార్కింగ్ అయితే చేశాను అంతే. ఆర్మ్స్, షోల్డరు మొత్తం అన్ని మార్కింగ్ అయితే యాజ్ టీజ్గా చేశానండి, బట్ నెక్ తప్ప. సో మనకు నెక్ డీప్ ఎంత ఉంటుందో అది మాత్రమే జస్ట్ మార్కింగ్ చేశానండి. ఇవి యాజ్ టీజ్ బ్యాక్ పార్ట్ యొక్క మార్కింగ్స్ అండి. సో ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి నెక్ డీప్ అండ్ టక్స్ చూస్తామండి. సో చూడండి, నెక్ డీప్ అయితే నేను ఎలా పెట్టానో చూడండి. కరెక్ట్గా మనకి ఎగ్జాక్ట్ లైన్కి రావాలండి. సో అలా అయితేనే మనకి నెక్ డీప్ కరెక్ట్గా వస్తుంది. సో మనము వీడియోలో చూపించిన విధంగా అయితే పెట్టండి. సో ఇవైతే మనకి ఒరిజినల్ మార్కింగ్ కదండి. సో పావించ్ ఎక్స్ట్రా పెడుతున్నాను ఖర్చు కోసం.
మనం చూడండి, సో మనకి క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, దానికోసం మార్కింగ్ అండి. ఉక్స్ పట్టి దగ్గర చూడండి, మనకు ఉక్స్ పట్టి దగ్గర మార్కింగ్ ఎక్కడైతే మనకు ఉంటుందో స్టిచ్చింగ్ అక్కడ నుంచి మనం మార్క్ చేస్తాము. కింద అయితే నేను ఎక్స్ట్రా పావించి తీసుకున్నానండి మార్కింగ్ కోసం. సో చూడండి, లెంత్ కూడా చూసేద్దాం, ఫ్రంట్ లెంత్ ఎంత ఉందో చూడండి, ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉంది. ఒక పావించ్ మార్కింగ్ కోసమని చూడండి. ఇదైతే మన ఒరిజినల్, కిందది ఎక్స్ట్రా అండి, ఇది ఎక్స్ట్రా. సో చూడండి, రౌండ్ చేసేసాను. నేను ఫ్రంట్ పార్ట్కి లోతు తీస్తున్నానండి చంక భాగం దగ్గర. సో చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేయండి. సో నేనైతే ఫ్రంట్ టక్ కోసం, చెస్ట్ టక్ కోసం నేను ఇక్కడ 4 ఫింగర్స్ ఉండేలాగా పెడుతున్నానండి. సో చూడండి, టేప్తో అయితే 3 ఇంచెస్ వచ్చింది నాకు. ఫస్ట్ మీరు ఓల్డ్ బ్లౌజ్ యొక్క టక్, చెస్ట్ టక్ ఎంత లెంత్ ఉందో కొలుచుకోండి. సో చూడండి, ఇక్కడైతే నాకు 1.5 ఇంచెస్ వచ్చింది. సో లెంత్ వచ్చేసి 1.5 ఇంచెస్ అండి. చూడండి, పై వైపున ఉన్న దానికి మార్కింగ్కే నేను మార్క్ చేస్తున్నాను. సో వెడల్పు వచ్చేసి ఇక్కడ నాకు 1 ఇంచెస్ వచ్చిందండి. సో ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు చేశాను. సో చూడండి, మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకి రౌండ్ తిరుగుతుంది కదండి, ఎగ్జాక్ట్గా అక్కడ మార్కింగ్ చేసుకోవాలండి. సో చూడండి, మనకి ఓల్డ్ బ్లౌజ్ ఎంత లెంత్లో మార్కింగ్ ఉందో చంక టక్, సో అంత వెడల్పు నేను మార్క్ చేసుకుని ఇది ఒక జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంతే అండి. మన కుక్స్ పట్టి దగ్గర ఒక మార్కింగ్ ఉంటుంది కదండి, సో అదెంత లెంత్ ఉందో కొలుచుకొనేసి సేమ్ అదే అండి, ఇది ఒక పావించు అంతే. సో సైడ్ది కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేయించుకోరండి టక్కు. సో ఇది ఆప్షనల్, కావాలంటే హాఫ్కి మడిచి అక్కడ మార్కింగ్ చేసుకోండి ఒక పావించుకి. సో చూడండి, ఎగ్జాక్ట్ ఆపోజిట్లో పెడుతున్నా నేను. ఇంతే అండి మనకు ఫ్రంట్ పార్ట్ యొక్క tucks marking, front part marking. So చూడండి, వీటిని అయితే కరెక్ట్గా మనము కటింగ్ చేసుకోవాలండి. ఈ మెథడ్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి, బిగినర్స్కి అయితే చాలా యూస్ఫుల్ అండి. సో బాడీ ఫిట్టింగ్ ఉంటుంది మనకు, టేప్తో అన్నా కొంచెం అటు ఇటు కావచ్చు కానీ మనకి ఓల్డ్ బ్లౌజ్ యొక్క మెజర్మెంట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఫిట్టింగ్ కూడా బాడీ ఫిట్టింగ్ ఉంటుంది. సో ఈ మెథడ్ చాలా యూస్ఫుల్. చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చింది కదా. సో హ్యాండ్ లూజ్ మనకి కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో హ్యాండ్ కటింగ్ చేసాం కదా, చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది మనకు. సో చూడండి, కరెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడైతే నేను హుక్స్ అండ్ కాజా పట్టీ కోసం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తున్నాను చూడండి. సో ఇది హుక్స్ కాజా రెండు వస్తాయండి ఇందులోనే నాకు.
ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ అయితే తీసుకుందామండి. సో ఇది 4 ఫోల్డింగ్ అంటే 2 ఉంది, నేను ఇప్పుడు ఒక ఫోల్డింగ్ 4 ఫోల్డింగ్ గా ఉండడానికి కోసం నేను ఒక మార్కింగ్ చేశాను. సో మనకు చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత మార్కింగ్ ఉందో మనకైతే అక్కడ. సో స్ట్రైట్ లైన్ అయితే చేస్తున్నాను. ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచ్ తీసుకుంటున్నాను. సో చూడండి ఇక్కడ ఒక పావించు ఖర్చుల్లోకి. ఇప్పుడు మనం ఓల్డ్ బ్లౌజ్ యొక్క మార్కింగ్ చూద్దామండి క్రాస్ బెల్ట్ది. సో చూడండి నాకు ఫ్రంట్ అయితే ఉక్స్ పట్టి దగ్గర అంత మార్కింగ్ హైట్లో ఉంది. సో సైడ్స్ అయితే కొంచెం డౌన్ ఉంటుంది కదండి, సో డౌన్ ఉంది. ఇది అయితే మనకి original marking. So original marking. ఇప్పుడు ఒక పావించ్ ఎక్స్ట్రా అండి. సో ఎక్స్ట్రా మార్కింగ్ ఇది. ఇంతే అండి, మన క్రాస్ బెల్ట్ మార్కింగ్ కూడా ఈజీగానే ఉంటుంది. సో ఓల్డ్ బ్లౌజ్ యొక్క మార్కింగ్ ఎంత ఉందో చూడండి ఒకసారి అయితే నేను మెజర్మెంట్ చేసుకుంటున్నాను. సో నేను ఎక్స్ట్రా పెట్టాను కదండి, సో ఎక్స్ట్రా కలిపి మనకు వచ్చింది ఇక్కడ. సో నీట్గా కట్ చేసుకోండి ఫస్ట్ షేప్ ఉండేలాగా. కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. సో చూడండి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇది front part, back part, hands చూడండి ఇది కాజా పట్టి, ఉక్స్ పట్టి, ఇంతే అండి. మన